భద్రాద్రి కొత్తగూడెం జిల్లా BRS పార్టీ అధ్యక్షులు రేగా కాంతారావు పిలుపు మేరకు అశ్వారావుపేట నియోజకవర్గ మాజీ MLA BRS party incharge Mecha Nageswararao ఆధ్వర్యంలో అశ్వారావుపేట ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని ముట్టడించారు.
నియోజకవర్గంలో సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్.
మన నియోజకవర్గంలో కానీ మన జిల్లాలో కానీ ఏ ఒక్క పని కూడా అవ్వట్లేదు. కేసీఆర్ గారు అశ్వారావుపేట నియోజకవర్గంలో సెంట్రల్ లైటింగ్ ఏంటి, 100 పడకల హాస్పిటల్ ఏంటి, డిగ్రీ కాలేజీ ఏంటి, అన్ని రకాలుగా రోడ్లు, సీసీ రోడ్లు కానీ అన్ని గ్రామాల్లో ఏర్పాటు చేశారు. ఈ ఆఫీస్ కూడా కేసీఆర్ గారు కట్టిన ఆఫీసే, ఎమ్మెల్యే గారి ఆఫీస్. అశ్వారావుపేట నియోజకవర్గం ఇప్పుడు 2 సంవత్సరాలు అయింది, ఇంతవరకు ఏ ఒక్క రోడ్డు కూడా పూర్తి చేయలేదు. దాని మీద ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే రేత్రి పూట విపరీతమైన యాక్సిడెంట్ జరుగుతున్నాయి. కింద పడి కాలు చేతులు ఇరిగిపోతున్నాయి, చచ్చిపోతున్నారు కూడా. బస్సులు, లారీలు అద్దాలకు తగిలి అద్దాలు కూడా పగిలిపోతున్నాయి. సింగరేణి ఉంది, సింగరేణి ద్వారా పనిచేయాలని కోరుకుంటున్నాం. మరి గిరిజన ఏరియాలలో పారిశుద్ధ్యం కూడా చేయలేకపోతున్నారు, లైట్లు కూడా వెలగలేకపోతున్నారు. గిరిజనులకి మనం చేయనప్పుడు ప్రభుత్వం ఎందుకు ఇంకా మనం రాజీనామాలు చేసి దిక్కన కూర్చోవడం మీరు చేసేవాళ్ళే ఎవరైనా కానీ చేసేవాళ్ళు ఏర్పాటు చేపిద్దాం. అది ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాం. ప్రజలకి న్యాయం చేయండి. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.